హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. బాగున్నారా అందరూ? మేము కూడా బాగున్నామండి. అయితే ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటండి ఆ రెసిపీ? రోజు రెసిపీలు రెసిపీలు అంటారు, ఏంటి కొత్త రకం అంటారా? కొత్త రకం ఏం కాదు, నేను ఎప్పుడైనా చేస్తూ ఉండేదాన్ని, కానీ మధ్యలో చేయటం లేదు. బీరకాయతో దోశ. ఎలాగా బీరకాయతో దోశ? బీరకాయని పె పెచ్చు తీసేసి ముక్కలు చేసి గ్రైండ్ చేసి, దోశల పిండి ఉంటుంది కదా, అందులో కలిపేసి దోశ వేయాలి. కలిపేస్తే బాగా కలుస్తుంది. ఉప్పు వేసేసి కలిపేసేస్తాము. అందులో కారాలు అక్కర్లా, జీలకర్ర అక్కర్లా, ఏం అక్కర్లా. వేసేసిన తర్వాత పైన కారం చల్లండి, చెంచాతో పైన ఇలా ఇలా కారం చల్లండి. కారం రాసి నూనె వేయండి. నూనె అంత అట్టుకి పైన కారానికి నూనె వేసేసి గరిటెతో అట్లకాడతో ఇలా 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 అంటే అది స్ప్రెడ్ అయిపోతుంది. అంతే, మళ్ళీ తిప్పక్కర్లేదు దాన్ని. ఇలా ఇలా మడిచేసేయండి, అంతే, దోశ రెడీ అయిపోతుంది. అబ్బా ఎంత బాగుందోనండి, కమ్మగా ఉంది తింటూ ఉంటే. బీరకాయ దోశ తింటూ ఉంటే ఎంత కమ్మగా ఉందో. మీరు కూడా చేసుకోండి, ఈజీనే కదా. దోశలు ఎలాగో వేసుకుంటాము, అది బీరకాయ కట్ చేసి అందులో కలపడమే కదా, గ్రైండ్ చేసి. మీరు కూడా చేసుకోండి, ఈజీ రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వంట చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి, వాచ్ టైం పెంచండి. Bye bye. ఇగో బీరకాయలో సగం తీసుకున్నానండి దోశకి. ఇది పెచ్చు తీసేసి ముక్కలు చేసి గ్రైండ్ చేసేసాను. అదేమో దోశల పిండిలో కలిపేసాను. ఇది బీరకాయ దోశలండి. ఒక సగం బీరకాయ ఇద్దరికి వస్తుంది. సగం బీరకాయ కట్ చేసి అది గ్రైండ్ చేసి ఇందులో కలిపాను. బీరకాయ దోశలు కూడా బాగుంటాయండి. ఈ మధ్య వేయటం లేదు కానీ వేస్తూ ఉంటాను నేను కూడా. సరే, మీకు కూడా ఒకసారి చూపిద్దామని వీడియో చేస్తున్నా.